చెల్లెమ్మ అడుగుతుంది మైక్ రాదు.
బ్లాక్ బ్లాక్ శారీ కట్టుకుంది
ఏంటి మైక్ ఇవ్వడంలా?
ఆ మహిళలందరూ ఇందాక చాలాసేపు డాన్స్.
వాళ్ళకి మైకు
సార్ హలో నమస్తే సార్. నా పేరు సార్, మా తుగ్గలి గ్రామము. నా పేరు ఇట్లనా సార్? నా నా పేరు సరస్వతి.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు
మీ చెయ్యి వదిలే, మా నువ్వు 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 చెయ్యి తీసేనాయనా.
బాబు, నువ్వు
హలో సార్, హలో సార్, నా పేరు సరస్వతి సార్. మా తుగ్గలి గ్రామము. నేను ఓన్లీ ఇక్కడ సమస్యలు అయితే చెప్పకూడదా సార్? ఏవైనా సమస్యలు ఉంటే చెప్పాలా వద్దా?
సమస్యలు తెలుసుకునే దానికే కదబ్బా నేను వచ్చింది, చెప్పు.
మీరు మాకు సొంత మీరు మాకు సొంతం అన్న లాంటి వారు కాబట్టి మేము ఏదైనా సమస్యలు వస్తే మాకు డైరెక్ట్గా అంటే ఎవరు మాకు పలకరు. మేమేమంటే బీద ఫ్యామిలీ కాబట్టి మీరు అందరికీ అందరి నోళ్ళల్లో అన్న అన్న అని అంటున్నారు కానీ మమ్మల్ని మీ దగ్గరికి చేర్చే వాళ్ళు ఎవరు లేరు మా సమస్యలు చెప్పుకోవడానికి. నిజమా కాదా? నేను నే మా ఆయన ఆరోగ్య సార్ చెప్పడానికి సరిగా నాకు మా ఎక్స్పీరియన్స్ వస్తుంది సార్.
చెప్పమ్మా, చెప్పు, వినపడుతోంది వినపడుతోంది తల్లి.
సార్ మా ఆయన ఆరోగ్యశ్రీ కిందనే ఆరోగ్య మిత్రగా వర్క్ చేస్తున్నాడు సార్. మేము ఈ ఆరోగ్యశ్రీ కిందనే మా జీవన భృతి ఉన్నది. గత పన్నెండు సంవత్సరాలుగా మా ఆయన అందులో వర్క్ చేస్తూ సడన్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ చనిపోయినాడు సార్, హార్ట్ అటాక్ వచ్చి. తర్వాత మాకు ఎటువంటి ఆధారము లేదు. కానీ మా పిల్లలకి అమ్మ ఒడి ఇలాంటివన్నీ అయితే వస్తున్నాయి సార్. మేము మాకు మైక్ ఇస్తే కదా సార్ మేము ఏమైనా మీకు చెప్పడానికైనా. ఇతను మైక్ ఇవ్వమంటే ఏమంటాడు?
సరే అమ్మా, ఇందాక డాన్స్ చాలా బాగా వేసావు నువ్వు.
మేము ఏదైనా పొగడాలన్నా ఏదైనా అనాలన్నా మాకు రైట్ ఉంటుంది కదా సార్.
నువ్వే పట్టుకోబా మైకు,
వద్దంటున్నాడు సార్.
నువ్వెందుకు పట్టుకుంటావు నాయన మైకు? ఆమెకి ఇచ్చేసేయి.
మాట్లాడు.
సరే సార్. జ నమస్తే సార్. జగన్ అన్న, నాకైతే ఎటువంటి జీవన భృతి లేదు. నాకేమైనా మీరు సాయం చేయగలరేమో అని డిగ్రీ క్వాలిఫికేషన్ చేసినాను, ఎన్నిసార్లుగా అన్ని చేస్తున్నాను, కానీ పెన్షన్ కానీ లేదు సార్. మెయిన్ మీరు అందరికీ పెన్షన్ ఇచ్చినాను అన్నారు కదా, నాకు మా ఆయన ఆరోగ్య దాంట్లో వర్క్ చేస్తున్నందుకు మరి వేరే వేరే ప్రాబ్లమ్స్, నాకైతే ఇంతవరకు త్రీ ఇయర్స్ అయినా పెన్షన్ రాలేదు. కానీ నేనే మీకేం అబ్జెక్షన్ చెప్పి నాకు జగన్ వద్దు ఇలా అని నేను మీ మీద ఆపోజిషన్ చెప్పడానికి రాలేదు సార్. మేము పుట్టుకతోనే మీ అభిమానిని, నేనైతే జై జగనే నా సొంతం అన్న అంటాను. నాకు ఇవ్వని, నాకు మీరు సాయం చేయని చేయకపోని మీరే మా ఆయన. నా పిల్లలకి విద్యా దీవెన కానీ అమ్మ ఒడి కానీ నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్. మాకు ఒక మూడు ఎకరాల పొలం ఉంది, మూడు ఎకరాలకు గాను రైతు భరోసా ఇవన్నీ పొందినా నేను లబ్ధి. కానీ పెన్షన్ ఒక్కటి ఎందుకో నాకు రావట్లేదు సార్. వచ్చేటట్లు చూస్తారేమో అని. వేరే పని అంటే మేము చేయలేను. నా క్వాలిఫికేషన్ డిగ్రీ, ఏమైనా నా నా క్వాలిఫికేషన్ సరిపడా మీరు సీఎం కాబట్టి ఏదో ఒక చిన్న జాబ్ ఇప్పించిన ఇది.
చాలా సార్లు పెట్టినాను సార్. ఆయన మా వాలంటీరు రెహమాన్ సార్.
వాళ్ళ మీ వాలంటీర్ ఎవరు?
రెహమాన్
సరే, వాలంటీర్ ఒకసారి నా దగ్గర రమ్మని చెప్పు ఒకసారి.
అమ్మా అన్న
సార్.
విషయం విషయం తెలుస్తుంది, విషయం తెలుస్తుంది అమ్మా.
అంతేలేండి సార్. నేనేం
వాలంటీర్ నా దగ్గరికి వస్తే విషయం తెలుస్తుంది.
సరే సార్, నేనేం
నీకు ఏ ఏ కారణం చేత ఇయ్యలేకపోయాడు, ఎందుకు ఇయ్యలేకపోయాడు కారణం తెలుస్తుంది కదా.
మీరైతే అన్నీ ఇది ఒక్కటి కాక మిగతావన్నీ మేము లబ్ధి పొందినాం సార్. మా పిల్లలకి, నా పెద్ద కూతురు గవర్నమెంట్ బడిలోనే చదివించినాను, టెన్త్ క్లాస్ అయిపోయింది సార్. అమ్మ ఒడి ఇవన్నీ నేను పొందినాను సార్ లబ్ధి. కానీ ఇది ఒకటి రాలేదని చెప్తున్నాను సార్, అంతే. నేనేం మీకేం అట్లా చెప్పట్లేదు సార్. నాకు సరిగా మాట్లాడడానికి రావడం లేదు, దయచేసి.
తప్పేముంది, నేను నాకు చెప్పకపోతే ఎవరు చెప్తావు కానీ కనుక్కుందాం.
నా జగనన్న.
ఇన్ని కోట్ల మందికి సహాయం చేశారమ్మా, తప్పనిసరిగా.
బా మొగోళ్ళు అందరూ పట్టుకుంటే ఎట్టయితుంది బా?
అగో లేడీస్ ఎవరన్నా లేడీస్ ఎవరన్నా మాట్లాడతారు. అదిగో ఆ ఎర్రచీర ఎర్రచీర అక్క మాట్లాడుతూ. అమ్మ మాట్లాడు తల్లి, మైక్ ఆ ఎర్రచీర ఆవిడకి ఇవ్వండి.
ఇంతమంది నిలబడితే ఎక్కడ ఎట్ట చేయగలుగుతారబ్బా అసలు? ప్రోగ్రామ్ అనేది ఎట్ట జరుగుతుంది? అందరూ కుర్చీలు ఎక్కేస్తే ఎట్ట జరుగుతుంది చెప్పు ప్రోగ్రాము? కూర్చోకపోతే ప్రోగ్రామ్ అనేది ఎట్ట చేయగలుగుతాం చెప్పు? అందరూ కుర్చీలలో నిలబడితే, కుర్చీలు పైన నిలబడితే ఎట్ట ప్రోగ్రాం జరుగుతుంది? ఇక్కడ ఏదైనా ఉంటే మీరే చెప్పమనే కదా. నేను ఇక్కడికి గ్రామానికి ఎందుకు వచ్చినాను? మనం చేసే సిస్టమ్స్లో ఇంకా ఏదైనా మెరుగుపరిచే కార్యక్రమం ఎక్కడైనా కొరత ఉంటే, వాటి సలహాలు కూడా ఏదైనా ఉంటే ఆ సలహాలు కూడా తీసుకునే దానికోసమే కదా నేను వచ్చింది. బాగా జరిగితే సంతోషం, బాగా ఎక్కడైనా ఒకటో అరో సరిగ్గా జరగకపోయినా కూడా ఆ విషయాలు కూడా తెలుసుకుని ఆ విషయాలను కూడా ఇంకా ఎలా ఇంప్రూవ్ చేయాలి, ఎఫిషియన్సీని ఎలా పెంచాలి అనే సలహాలు మీరు ఏదైనా ఇస్తే తీసుకునే దానికోసం కూడా వచ్చాం. కలుస్తాను, అందరు లాస్ట్కి వచ్చేసరికి కలుస్తాను.
కూర్చోవాలి ఫస్ట్. మీరు కొంత కూర్చోకపోతే కానీ అసలు ప్రోగ్రాం జరగడం జరప జరపడమే కష్టం అవుతుంది. ఆడోళ్ళకి మాత్రం మైక్ వేయండి అమ్మా. లాస్ట్ ఇద్దరు ఒకరిద్దరు ఒకరిద్దరితో మాట్లాడదు
లక్ష్మి, తుగ్గలి తుగ్గలి గ్రామము.
చెప్తే లక్ష్మక్క చెప్పక.
రాబోయే కాలానికి రాబోయే మా జగనన్న గారికి వెరీ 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 thanks, సుస్వాగతం స్వాగతం. మరియు పద్దెనిమిది సంవత్స పద్దెనిమిది పద్దెనిమిది రూ పద్దెనిమిది వందలు ఇవ్వని నా కొడుకు దత్తపుత్రుడు నీవు నాకు పద్దెనిమిది వేల ఏడు.